హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So మళ్ళీ ఏదో అన్బాక్సింగ్ వీడియోతో వచ్చేసానని చూస్తున్నారు. అవునండి, సో ఇదైతే ఏంటంటే ఇండస్ వ్యాలీది దోశ తవా అనమాట. సో మనకి ఇప్పుడు ఈ generation లో health అనేది చాలా ముఖ్యం కదా. చిన్న చిన్న వయసులోనే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అలాంటివి ఏమీ రాకుండా ఉండాలి. నేనైతే నాన్ స్టిక్ది తీసేసాను అనమాట. చాలామంది నాన్ స్టిక్ ఫుడ్లో కలుస్తుంది అంటున్నారు కదా, సో నేను అదైతే పక్కన పెట్టేశాను దోశ తవా. సో ఇప్పుడు నేనైతే కాస్ట్ ఐరన్ తీసుకున్నాను అనమాట ఇండస్ వ్యాలీ నుంచి. దీని క్వాలిటీ అంటే చాలా అంటే చాలా బాగుంది. దోశలు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. సో నేను యూస్ చేయకుండా ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారా? మా మమ్మీకి ఆల్రెడీ మేము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో యూస్ చేసేది ఇదే ప్రోడక్ట్ అనమాట. సో నేను ఒకసారి మా మమ్మీకి గిఫ్ట్ ఇచ్చానమాట. ఆర్డర్ చేసి వచ్చాక చెప్పారనమాట నీకేనని. సో ఇప్పుడు మేము ఆల్రెడీ దాన్నే యూస్ చేస్తున్నాం మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. సేమ్ నాకు నచ్చి సేమ్ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నాను. నాకు ఇది వచ్చి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ పడింది. అంటే నేను ఒక కూపన్ కోడ్ యూస్ చేశాను అనమాట. దాని కూపన్ కోడ్ వల్ల నాకు థర్టీన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ పడింది. సో నాకు తవాతో పాటు ఈ స్పూన్ కూడా ఇచ్చారనమాట. దాంతోపాటు ఎలా యూస్ చేయాలి, దాని టాసింగ్ అండ్ ప్రాసెస్ అంటే కూడా దాంట్లో చాలా అంటే చాలా డీటెయిల్గా నీట్గా రాసిందనమాట. మనకి చదివినా కూడా అర్థమైపోయింది ఈజీగా. సో నేనైతే అప్క కుదిరితే అప్కమింగ్ వీడియోస్లో దాన్ని కూడా మీతో ఒకసారి షేర్ చేస్తాను. సో అది నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి బూస్టింగ్ ఉండిద్ది అనమాట. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలంటున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ కంపల్సరీగా చేస్తాను. So thank you for watching. Subscribe to my channel.